నాకు నా దేశం ఇష్టం. నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను. ప్రతి దేశ పౌరులు తమ దేశాల గురించి గర్వంగా ఇలా చెబుతారు. మీకు ఏ దేశం నచ్చదు? ఏ దేశం ద్వేషపూరితమైనది? మీరు ఏ దేశానికి వెళ్ళకూడదనుకుంటున్నారు? ఇలాంటి ప్రశ్నలకు మనం సులభంగా సమాధానం చెప్పగలం. ఈ ప్రపంచంలో మీరు ఏ దేశాన్ని ద్వేషిస్తారు అని మీరు భారతీయులను అడిగితే మొదట గుర్తుకు వచ్చేది సమాధానం బహుశా పాకిస్తాన్ కావచ్చు. కొందరు చైనా అని కూడా అనవచ్చు. ప్రపంచంలో అత్యంత ద్వేషించబడే దేశం ఏది? డిజిటల్ యుగంలో ప్రపంచం గ్లోబల్ విలేజ్ లాగా అనిపిస్తుంది. కానీ అదే సమయంలో ఒక దేశం మరొక దేశాన్ని మరియు దాని ప్రజలను ద్వేషించే మరియు రెచ్చగొట్టే ధోరణి కూడా పెరుగుతుంది. దేశాల మధ్య శత్రుత్వం సహజమే అయినప్పటికీ ఇప్పుడు సాధారణ ప్రజలు కూడా మరొక దేశం పట్ల తమ కోపాన్ని మరియు అసహ్యాన్ని బహిరంగంగా వ్యక్తం చేసే అవకాశం ఉంది. ఇటీవల న్యూస్ వీక్ ప్రపంచ జనాభా సమీక్ష నివేదిక ఆధారంగా ఒక మ్యాప్ను విడుదల చేసింది. ప్రపంచంలో అత్యంత ద్వేషించబడే దేశాల జాబితాను అది విడుదల చేసింది. టాప్ 10 దేశాల పేర్లు విడుదలయ్యాయి. వాటిలో భారతదేశం లేదు. యాదృచ్ఛికంగా ప్రపంచంలో అత్యంత ద్వేషించబడే దేశాల జాబితాలో చైనా మొదటి స్థానంలో నిలిచింది. చాలామంది ఈ దేశాన్ని చాలా ద్వేషిస్తున్నారు. దీనికి కారణం దాని నిరంకుశ పాలన, సెన్సార్షిప్, పర్యావరణ.